Youth Congress! Youth Congress! జై సోనియా! జై సోనియా! జై సోనియా! జై సోనియా!
ఈ బల్ల రాకుండా ఇది ఇటే రా. చప్పట్లు కొట్టండి నాన్న. Happy birthday, happy birthday. అందరూ బ్రదర్ చూడండి. పిల్లలకు లైక్ తినిపించండి. పిల్లలకు ఫ్రూట్స్ ఇవ్వండి. అదే పిల్లలకి ఇట్లా నడుచుకుంటూ ముందుకు వెళ్తారు. ఆగండి, సరిపోతుంది. ఒక్కొక్కరు ఇట్లా ముందు రానా వాళ్ళు.
అన్న పట్టుకోండి.
గౌరవనీయులైన సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకల్లో చేయడం జరిగింది. ఇవాళ మా అసెంబ్లీ ప్రెసిడెంట్ మరియు జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలు చేయడం జరిగింది. మరియు బ్లైండ్ హాస్టళ్లలో చిన్న చిన్న అనాథ ఆశ్రమంలో కూడా పండ్ల పంపిణీ చేయడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన యువకులందరికీ కూడా అందుబాటులో ఉండి ఏ రాత్రి అయినా కూడా మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా మాకు తెలియజేయడం వల్ల వెంటనే మేము అక్కడికి వచ్చి మేము మీ స్పందించి మీ ఇబ్బందులను మేము అక్కడ గ్రహించి మేము ఏ పాటల అక్కడున్న లొసుగుబాట్లు చూసి ఏ విధంగా చాలా విధంగా మేము అధికారులతో సంప్రదించి చేస్తామని చెప్పి అందరి ముందర మేము వాగ్దానం ఇవ్వడం జరుగుతుంది.